హలో మామ, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ తెలియని వాళ్ళే ఉండరు అనమాట. మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రసిద్ధిగాంచిన రెసిపీ ఇది. దీన్నే మనం సున్నుండ అంటాము, లేదా మినపుండలైనా అంటాము. సో ఈ రెసిపీ వచ్చేసి మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది మామ. ఏం లేదు, ప్రిపరేషన్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. అందరికీ తెలిసిన విధంగానే మనకి మినపప్పు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి మామ. సో పొట్టు మినపప్పు అయితే శ్రేయస్కరం అనమాట ఈ రెసిపీకి. సో మనం దీన్ని వేయించుకునే పద్ధతిలోనే మన రెసిపీ యొక్క రుచి ఆధారపడి ఉంటుంది. మరీ ఎక్కువగా వేయకూడదు, మరీ తక్కువగా వేయకూడదు. సో బాగా దూరగా వేగితేనే మనకి పొడి అనేది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. సో ఆ విధంగా ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేగితే ఏంటంటే మనకి ముద్ద అనేది మాడిన వాసన వస్తుంది. సో ఈ ప్రిపరేషన్ ప్రాసెస్ గురించి అంతా మీరు వీడియోలో చూసి తెలుసుకోవచ్చు, ఎందుకంటే చాలా ఈజీ ప్రాసెస్. ఇంకో విషయం ఏంటంటే ఈ రెసిపీ అనేది మనం రెండు రకాలుగా కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. మనం పిల్లల ఇంట్రెస్ట్ని బట్టి లేకపోతే మన రుచికి అభిరుచికి తగ్గట్టు ఏదర్ షుగర్ యూస్ చేసైనా రెసిపీ తయారు చేసుకోవచ్చు, లేక బెల్లం యూస్ చేసైనా రెసిపీ తయారు చేసుకోవచ్చు. సో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా ప్రిపేర్ చేసుకుంటారు అనమాట. మేమైతే చక్కెరను ఉపయోగించి చేసామమ్మ, ఎందుకంటే మా పిల్లలకి చక్కెరతో తినడం ఇష్టం అంట. సో దాని ప్రకారమే మనం చక్కెరను ఉపయోగించి రెసిపీ తయారు చేసాము. మామ నేను నిజం చెప్తున్నా, ఈ యొక్క రెసిపీని మనం రోజుకు ఒకటి కనుక తినగలిగితే ఈ ప్రస్తుతం మారుతున్న పరిస్థితుల దృష్ట్యా బయట దొరికే ఆహార పదార్థాలు ఇవన్నీ మనకి ఆరోగ్యానికి ఎంతో హాని చేస్తున్నాయి కాబట్టి మనం ఇలాంటి food ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. సో ఇలా తీసుకోవడం వల్ల మనం ఎంతో కొంత ఆరోగ్యాన్ని కొంత మెరుగుపరుచుకున్న వాళ్ళం అవుతాము. ఓకేనా? సో మనకి నెయ్యి కూడా చాలా మంచిగా ఉండాలి మామ, అప్పుడే మనకి ఈ రెసిపీ అనేది చాలా మంచిగా వస్తుంది. సో మంచి నెయ్యి సూట్ చేసుకోండి. మనకి ఆల్రెడీ ఆన్లైన్ సైట్లో కూడా నెయ్యి అమ్ముతున్నారు, దాన్ని బట్టి కూడా మనం పర్చేజ్ చేసి వాడుకోవచ్చు అనమాట. సో జనరల్గా విలేజ్లో దొరికే నెయ్యి అయితే ఇంకా బాగుంటుంది, ఆ కమ్మదనం వేరు కదా, మనకు తెలిసిన విషయమే అది. సో కలుపుకొని మంచిగా మన చేతికి సైజు తగ్గట్టు ముద్ద ముద్దలు చేసుకొని లడ్లు మనం ఒక పది పది రోజుల నుంచి పదిహేను రోజుల్లో స్టో స్టోర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది అనమాట ఇది. సో అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి చేసుకుంటూ ఉంటే ఇలా అనేది మనం తినగలిగినట్లయితే ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం అనమాట. సో మమ్మ ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు డైరెక్ట్గా పొడి కూడా తినే కొంతమంది కొన్ని ఏరియాలో డైరెక్ట్ పొడిగా కూడా తింటారు. కొంతమంది ఏంటంటే పిల్లలకి ఇష్టమని లడ్డూలు లడ్డూల రూపంలో కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది మా అమ్మ ఈరోజు రెసిపీ వచ్చేసి. సో మీకు ఎంతగానో నచ్చిందని అనుకుంటున్నాను. మా పిల్లలైతే ఈ లడ్డూని బాగా ఇష్టంగా తింటారు. రోజుకొకటి కంపల్సరీగా మనం మర్చిపోకుండా మనం కూడా తినగలగాలి. ఓకేనా మమ్మ? Thank you.